హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Gaurakrishna. Welcome back to our channel wall poster. So final ఏంటంటే IPL 2026 సంబంధించి ఆక్షన్ అయితే జరిగింది. సో ఆక్షన్లో చాలా మంది ప్లేయర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్కి అయితే వెళ్ళిపోవడం జరిగింది. ఎవరికైతే మనం ఎక్కువ అమౌంట్ వస్తుంది అనుకున్నామో వాళ్ళకి తక్కువ అమౌంట్ వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్స్కి ఎక్కువ అమౌంట్ వచ్చింది. చాలా మంది ప్లేయర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టీమ్స్కి వెళ్ళిపోవడం జరిగింది. సో ఈరోజు మనం ఆక్షన్ గురించి మాట్లాడుకుందాం. ఆయన ఖచ్చితంగా ఆక్షన్ రూల్ చేసింది మాత్రం కేకేఆర్ అని చెప్పుకోవాలి. మామూలు ఆక్షన్ కాదు, ఆ ప్లేయర్ని తీసుకుంది మామూలుగా తీసుకోలేదు. మరి ఎవరిని తీసుకోవడం జరిగింది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. అలాగే అన్సోల్డ్లో ఏ ప్లేయర్స్ ఉన్నారు మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే అన్సోల్డ్లో Gerald Coetzee, John Bairstow, Devon Conway, Prithvi Shaw. లేదు, పృథ్వీ షా నేను రిపోర్ట్ తీసుకున్నప్పుడు పృథ్వీ షా రాలేదు, కానీ పృథ్వీ షాని తర్వాత ఎవరో 75 lakhs Delhi Capitals Prithvi షాని ఎండింగ్ మూమెంట్లో తీసుకుంది. పృథ్వీ షా అప్పటికి సాడ్ పోస్ట్ కూడా పెట్టడం జరిగింది. సో తర్వాత మనకు ఢిల్లీ క్యాపిటల్స్ టీం 75 లక్షల రూపాయలకి పృథ్వీ షాని తీసుకోవడం జరిగింది. So Prithvi Shaw sold already. Next Jake Fraser McGurk. So తినను వీళ్ళందరూ కూడా అన్సోల్డ్లో జరిగింది. వీళ్ళందరూ కూడా బేసిక్గా మంచి ప్లేయర్సే, కాకపోతే వీళ్ళందరూ కూడా అన్సోల్డ్లో ఉండడం జరిగింది. ఇప్పుడు ఢిల్లీ క్యాపిటల్స్ గురించి మాట్లాడుకుందాం. ఢిల్లీ క్యాపిటల్స్ ఏ ప్లేయర్ని ఎంత పెట్టి కొనుగోలు చేసింది మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే డేవిడ్ మిల్లర్ని 2 కోట్ల రూపాయలకు, బేన్ డకెట్ని 2 కోట్ల రూపాయలకు, అబీబ్ నబీని 8 కోట్ల 40 లక్షల రూపాయలకు, అలాగే పతుమ్ నిస్సంకాని 4 కోట్ల రూపాయలకు, అలాగే ఎండింగ్ మూమెంట్లో మనకు పృథ్వీ షాని 75 లక్షల రూపాయలు పెట్టి తీసుకోవడం జరిగింది. సో ఢిల్లీ మంచి మంచి ప్లేయర్స్ని అయితే తీసుకోవడం జరిగింది. కానీ ఎవరిపైన ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయలేదు. అబీబ్ నబీ పైన దాదాపుగా 8 కోట్ల 40 లక్షల రూపాయలని వసూలు చేసింది. ఇక కోల్కతా గురించి మాట్లాడుకుందాం. సో కోల్కతా గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. కోల్కతా నిజంగా ఆప్షన్ షేక్ చేసిందని చెప్పాలి. ఎందుకంటే కెమెరన్ గ్రీన్ని దాదాపుగా 25 కోట్ల 20 లక్షల రూపాయలు పెట్టి తీసుకోవడం జరిగింది. అంటే IPL చరిత్రలో ఇప్పటివరకు ఓవర్సీస్ ఎవరైతే ప్లేయర్ ఉంటారో ఎక్కువ ధర పలికింది మనోడికి, కెమెరన్ గ్రీన్కి 25 కోట్ల 20 లక్షల రూపాయలు. బట్ సంతోషపడాల్సిన అవసరం లేదు. ఎందుకు అంటే కెమెరన్ గ్రీన్కి ఇక్కడ నుంచి వచ్చేది ఓన్లీ 18 కోట్ల రూపాయలు మాత్రమే. ఎందుకంటే బీసీసీఐ రూల్ ప్రకారం మిగతా 25 కోట్ల 20 లక్షల రూపాయల నుంచి 18 కోట్లు గ్రీన్కి వెళ్తాయి. మిగిలిన 7 కోట్ల 20 లక్షల రూపాయలు ఉంటాయి కదా, అవి ప్లేయర్ వెల్ఫేర్కి వెళ్ళడం జరుగుతుంది. సో గ్రీన్కి దక్కింది 18 కోట్ల రూపాయలే అనుకోండి. అలాగే ఫిన్ అలెన్కి 2 కోట్ల రూపాయలు, రాహుల్ త్రిపాఠికి 75 లక్షల రూపాయలు, ముస్తఫిజుర్ రెహమాన్కి 9 కోట్ల 20 లక్షల రూపాయలకు మంచి ప్రైజే వచ్చింది. అలాగే మతీష్ పతిరానాకి 18 కోట్ల రూపాయలు అమ్మ జాగపాటు కొట్టిండిపో. ఆయన మన బౌలింగ్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అందుకే 18 కోట్ల రూపాయలు పెట్టి కేకేఆర్ తీసుకోవడం జరిగింది. అలాగే ఆకాశ్ దీప్ని కోటి రూపాయలకు, ఆకాశ్ దీప్ ఫస్ట్ అన్సోల్డ్లో ఉన్నాడు, సెకండ్ రౌండ్లో తీసుకోవడం జరిగింది అనుకుంటా. ఆకాశ్ దీప్ ఫస్ట్ రౌండ్లో అయితే తీసుకోలేదు, సెకండ్ రౌండ్లో అనుకుంటా కోటి రూపాయలకు తీసుకోవడం జరిగింది. అలాగే రచిన్ రవీంద్రని 2 కోట్లు పెట్టి మన కేకేఆర్ అయితే తీసుకోవడం జరిగింది. కానీ కేకేఆర్ నిజంగా ఆక్షన్ రూల్ చేసింది. కెమెరన్ గ్రీన్ దాదాపు 25 కోట్ల 20 లక్షల రూపాయలు, అలాగే పతిరానా 18 కోట్ల రూపాయలు, అలాగే ముస్తఫిజుర్ రెహమాన్ 9 కోట్ల 20 లక్షల రూపాయలు, మామూలుగా కాదు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆర్సీబీ వెంకటేష్ అయ్యర్ని మంచి బ్యాటింగ్ లైనప్ అయితే తీసుకుంది. వెంకటేష్ అయ్యర్ని 7 కోట్ల రూపాయలు పెట్టి ఆర్సీబీ తీసుకుంది. బట్ లాస్ట్ టైం కేకేఆర్ దాదాపు 23 కోట్ల రూపాయలు ఏమో పెట్టి తీసుకోవడం జరిగింది. కేకేఆర్ 23 కోట్ల 20 లక్షల రూపాయలు ఏమో పెట్టి తీసుకోవడం జరిగింది. బట్ ఏంటంటే లాస్ట్ టైం మనోడు అంత పర్ఫార్మెన్స్ అనేది గట్టిగా ఇవ్వలేదు. సో ఈసారి ఆర్సీబీ తీసుకోవడం జరిగింది వెంకటేష్ అయ్యర్ని. అలాగే జేకబ్ డఫీని 2 కోట్ల రూపాయలు పెట్టి ఆర్సీబీ టీం అయితే తీసుకోవడం జరిగింది. కొంచెం బ్యాటింగ్ లైనప్ అయితే మంచిగా అయింది. అలాగే ముంబై ఇండియన్స్ వచ్చేసి మన క్వింటన్ డికాక్ ని కోటి రూపాయలు పెట్టి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ లక్నో సూపర్ జెయింట్స్ వచ్చేసి అన్రిచ్ నార్జర్ని దాదాపుగా 2 కోట్ల రూపాయలు పెట్టి తీసుకోవడం జరిగింది. అలాగే జాష్ ఇంగ్లీష్ ని 8 కోట్ల 60 లక్షల రూపాయలు పెట్టి తీసుకోవడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఏంటంటే జాష్ ఇంగ్లీష్ కేవలం 4 మ్యాచ్లకు మాత్రమే అందుబాటులో ఉంటాడంట. మరి 4 మ్యాచ్లో అందుబాటులో ఉన్నప్పుడు అదే 8 కోట్ల 60 లక్షల రూపాయలు పెట్టి జాష్ ఇంగ్లీష్ ని చేసుకునే బదులు మన ఇండియన్ ప్లేయర్స్ ఏమైనా తీసుకుంటే బాగుండేది అని చెప్పి అనిపిస్తుంది. బట్ జాష్ ఇంగ్లీష్ 4 మ్యాచ్లే ఉంటాడా, మరి ఇంకా ఎక్కువ మ్యాచ్లో ఉంటాడా? ప్రజెంట్ వినిపిస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం కేవలం 4 మ్యాచ్లు మాత్రమే ఉంటాడని అంటున్నారు. మరి చూడాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి రాజస్థాన్ రాయల్ రవి బిష్నోయికి దాదాపుగా 7 కోట్ల 20 లక్షల రూపాయలు పెట్టి తీసుకోవడం జరిగింది. అలాగే విఘ్నేష్ పుత్తూర్, మనోడు లాస్ట్ టైం మామూలుగా కాదు, క్రేజీ అసలు. విఘ్నేష్ పుత్తూర్ 30 లక్షల రూపాయలు పెట్టి తీసుకోవడం జరిగింది విఘ్నేష్ పుత్తూర్ని. సో ఇంకొంచెం ప్రైజ్ విఘ్నేష్ పుత్తూర్కి వస్తే బాగుండేది అని చెప్పి ఉండే బాగుండేది, కొంచెం ఎక్కువ ప్రైజ్ వస్తే బాగుండేది. నెక్స్ట్ వచ్చేసి గుజరాత్ టైటన్ జేసన్ హోల్డర్ని దాదాపుగా 7 కోట్ల రూపాయలకు పెట్టి తీసుకోవడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి చెన్నై సూపర్ కింగ్స్ అఖిల్ హుసేన్ను 2 కోట్ల రూపాయలకు తీసుకోవడం జరిగింది. మాథ్యూ షార్ట్ని 1,50,00,000 రూపాయలకు తీసుకోవడం జరిగింది. రాహుల్ చహార్కి 5 కోట్ల 20 లక్షల రూపాయలు, మ్యాట్ హెన్రీకి 2 కోట్ల రూపాయలు, సర్ఫరాజ్ ఖాన్కి, పాపం సర్ఫరాజ్ ఖాన్ కూడా లాస్ట్ ఎండింగ్లో తీసుకోవడం జరిగింది. సర్ఫరాజ్ ఖాన్కి 75 లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. అయితే ఇందులో ప్రశాంత్ వీర్ 14 కోట్ల 20 లక్షల రూపాయలు, ప్రశాంత్ వీర్కి 14 కోట్ల 20 లక్షల రూపాయలు, కార్తిక్ శర్మ 14 కోట్ల 20 లక్షల రూపాయలు. సో ఈ యంగ్ ప్లేయర్స్ పైన దాదాపుగా 28 కోట్ల 40 లక్షల రూపాయలు అన్క్యాప్డ్ ప్లేయర్స్ వీళ్ళిద్దరు కూడా యంగ్ ప్లేయర్స్ పైన, ఇద్దరు యంగ్ ప్లేయర్స్ పైన 28 కోట్ల 40 లక్షల రూపాయలు పెట్టి తీసుకోవడం జరిగింది సిఎస్కేకి. సో ఏంటంటే ఫ్యూచర్ జనరేషన్ అనమాట. ఇప్పుడు సిఎస్కే ఏంటంటే కొత్త వాళ్ళని ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నారు, అంటే యంగ్ జనరేషన్ మళ్ళీ తయారు కావాలి సిఎస్కేలో అన్నట్టు సిఎస్కే మంచి మంచి ప్లేయర్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఎందుకంటే చాలా మంది సీనియర్ ప్లేయర్లు ఇప్పుడు తీసేసి కొత్తగా యంగ్ టీమ్ అయితే రెడీ చేసుకోవడం, ఎందుకంటే ఫ్యూచర్లో ఆ నాయకత్వం అనేది పెరగాలి. అందుకే మన సంజు శాంసన్ కూడా సిఎస్కేలోకి రావడం జరిగింది కాబట్టి, అలాగే రుతురాజ్ గైక్వాడ్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరు సారథ్యంలో టీం అనేది ఇంకొంచెం మంచిగా ఇప్పటి నుంచే ఆ బిల్డ్ ఏదైతే ఉందో, ఫస్ట్ సిఎస్కే టీం అంటే ఏ విధంగా ఉండేదో మళ్ళీ ఆ రేంజ్ లో రావాలని చెప్పి ఇప్పటి నుంచి ఒక యంగ్ జనరేషన్ టీం అయితే రెడీ చేస్తున్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి మన సన్ రైజర్స్ హైదరాబాద్. సన్ రైజర్స్ హైదరాబాద్ లో నేను రిపోర్ట్ సమయానికి మన Livingstone, so last time RCB టీంలో ఉండే అనుకుంటా లివింగ్స్టన్ తీసుకోవడం జరిగింది. ఎంతకు దాదాపుగా 13 కోట్ల రూపాయలకు, అది కూడా సెకండ్ రౌండ్ లో తీసుకోవడం జరిగింది. ఫస్ట్ రౌండ్ లో సోల్డ్ కాలేదు మనోడు, అన్సోల్డ్ గా మిగలడం జరిగింది. సెకండ్ రౌండ్ లో దాదాపుగా 13 కోట్ల రూపాయలకు తీసుకోవడం జరిగింది. సో ఏంటంటే ఇప్పుడు సన్ రైజర్స్ బ్యాటింగ్ లైనప్ అనేది చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉంది. కానీ బ్యాటింగ్ లైనప్ ఒకటే కాదు, బౌలింగ్ కూడా కొద్దిగా చూసుకోవాలి. ఎందుకంటే బ్యాటింగ్ తోనే ప్రతిసారి కవర్ అవుతుందా అంటే కవర్ కాదు. ఎందుకంటే లాస్ట్ టైం ఏదైతే 300 మిస్ అయిందో ఈసారి బ్యాటింగ్ లైనప్ చూస్తే 300 కొట్టేలాగే ఉన్నారు. కానీ అపోజిట్ టీం కూడా ఆ స్కోర్ని బీట్ చేయకుండా ఉండాలంటే ఏం చేయాలి? బౌలింగ్ ఉండాలి. లాస్ట్ టైము బ్యాటింగ్లో మంచిగా ఉన్నా కానీ బౌలింగ్ మిస్టేక్ వల్ల చాలా స్కోర్లు, పెద్ద స్కోర్లు చేసినప్పటికీ చాలా మ్యాచెస్ ఓడిపోవడం జరిగింది సన్ రైజర్స్ హైదరాబాద్. సో ఏంటంటే కొన్ని ప్రతిసారి బ్యాటింగ్ మీద దృష్టి పెట్టకుండా కొన్ని కొన్నిసార్లు బౌలింగ్ మీద దృష్టి పెడితే కూడా బాగుంటుంది అని చెప్పి అనిపిస్తుంది. సో సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే లివింగ్ స్టోన్ తీసుకోవడం జరిగింది సెకండ్ రౌండ్లో 13 కోట్ల రూపాయలకు. సో ఈసారి సన్ రైజర్స్ చాలా డేంజర్ బ్యాటింగ్ లైనప్ అయితే ఉంది. మరి ఈసారి 300 కొడతారా లేదా అనేది చూడాలి. సో ఫైనల్గా IPL ఆక్షన్లో ఇలాంటి ప్లేయర్స్ అయితే అదిరిపోయే రేంజ్లో అయితే అమౌంట్ అయితే పలికింది. ఊహించిన ప్లేయర్కి ఊహించని అమౌంట్ అయితే పలికింది. ఇందులో మెయిన్గా పతిరానాకి 18 కోట్ల రూపాయలు, కెమెరన్ గ్రీన్కి దాదాపుగా 25 కోట్ల రూపాయలు. నిజంగా సాలిడ్ ఆక్షన్ అయితే జరిగింది ఈసారి. సో ఏకంగా కాసుల వర్షం అయితే కురిచింది. ఇక IPL స్టార్ట్ అయినాక మామూలుగా ఉండదు. ఈసారి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేయర్లు డిఫరెంట్ డిఫరెంట్ టీంలకు వెళ్ళడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈసారి IPL మామూలుగా ఉండదు, వేరే రేంజ్లో ఉంటుంది. సో ఫైనల్గా ఇదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మన వాల్ పోస్టర్ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.